పిల్లలతో ఆయన ఎలా ఉండేవాళ్ళు వచ్చినప్పుడు?
చాలా ఆప్యాయంగా, చాలా ఇదిగా ఉండు, చాలా ఇష్టం అండి పిల్లలంటే. ఆ ఇష్టం అనేది ఎంత అంత మనం చెప్పలేం. అంత ఇష్టంగా పిల్లల్ని గౌరవించడం కానీ, పిల్లల్ని దగ్గర తీసుకోవడం, నానా బాబు ఇలా అందరినైనా ఎవరినైనా సరే నానా రామకృష్ణ నానా ఇదే విధంగా ఉండేవాడు.
ఓకే.
రెండోది ఒక క్రమశిక్షణ పద్ధతి సిస్టమేటిక్ అనేది నేర్చుకున్నది ఆయన దగ్గర అండి. మామూలుగా అసలు ఆ సిస్టమ్ అనేది ఎవరి దగ్గర రాదు. మొట్టమొదటిగా ఒక క్రమశిక్షణ పద్ధతి సిస్టమేటిక్ అనేది ఎన్టీ రామారావు గారి దగ్గరే నేర్చుకుంటే ఇంకా జీవితంలో తప్పు చేయడికి అంత పర్ఫెక్ట్ ఇదనమాట.
ఇప్పుడు మీ బంధువుల్ని వాళ్ళు ఎవరిని తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారు పరిచయం చేసిన సందర్భాలు ఏమి లేవా?
లేదండి.
అడుగుతూ ఉంటారు సాధారణంగా ఎన్టీఆర్ గారితో పనిచేస్తున్నామంటే మమ్మల్ని తీసుకెళ్ళవా మీ నాన్నగారు లేకపోతే మీ అమ్మగారు వాళ్ళు అంటూ ఉంటారు.
అంటే అప్పటికి నాన్నగారు కాలం చేశారు, అమ్మగారు ఉన్నారు, మా చిన్నాన్నగారు వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు. మా నాన్నగారు తర్వాత మా నాన్నగారు పెద్ద, దాని తర్వాత ఇంకా నలుగురు చిన్నాన్నలు.
ఓకే.
వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. ఒరే మీ నాన్నగారు ఉంటే నిజంగా ఆయనతో పనిచేసిన దానికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉండేవారు, కానీ నిజంగా చాలా అదృష్టం నువ్వు అలాంటి ఇదికి వెళ్దాం అనేది మామూలుగా కాదని చెప్పేసి కూడా చెప్పాడు. అది నాకు చాలా సంతోషం. వాళ్ళందరూ చాలా అదృష్టంగా భావిస్తారు. ఒక భగవంతుడి దగ్గరికి వెళ్ళి పనిచేయడం అనేది మామూలు విషయం కాదు కదా. అదండి.
ఇవాళ మీరు బాలయ్య బాబు సినిమాలు అనేక సినిమాలు పనిచేశారంటే అక్కడే పడింది కదా బీజం.
అవునండి. ఆయనే యాక్చువల్గా ఇంట్రడక్షన్ చేసింది బాలయ్య బాబుని కానీ రామకృష్ణ బాబుని అంతా కూడా త్రూ ఆయన ద్వారానే ఆ సంస్థకి, రామకృష్ణ సినీ స్టూడియోకి సంస్థకి నుంచే నేను ఫస్ట్ బాలయ్య బాబు చేసింది కూడా పెద్దన్నయ్య.
పెద్దన్నయ్య
అది ఫస్ట్ సినిమా అండి బాలకృష్ణ గారితో. అది మరి ఆ సంస్థ ద్వారా, అది ఎన్టీ రామారావు గారి ఇది వల్ల కదా రావడం. అది ఆయన ఇంట్రడక్షన్ చేసాడు నన్ను ఆ సంస్థకి, మన ఫోటోగ్రాఫరు, మన ఆస్థాన ఫోటోగ్రాఫర్ అని చెప్పేసి.
అంతే కదా.
నేను దాంతోపాటు నేను శ్రీనాథ కవిసార్వభౌముడికి వర్క్ చేశాను, దీనికి వర్క్ చేశాను, సైమిల్టేనియస్ అది చేసాను ఆయనతో.
ఓకే.
అది మంచి ర్యాప్ దాంతో
శ్రీనాథ కవి సార్వభౌమ అనుభవాలు ఏంటి? అది దీని తర్వాత జరిగింది కదా మేజర్ చంద్రకాంత్ అన్నీ.
సైమిల్టేనియస్ అన్నీ ఇది అది ఇది అంటే ఈయన లేని వర్కులు ఎక్కడ ఉండేది అంటే లేని వర్కులే చేసాం అక్కడ. ఆయన ఉన్నదంటే ఇటే, ఎందుకంటే ఇది స్పీడ్గా చేయాలని.
ఇప్పుడు ఒక పాత్ర నుంచి ఇంకో పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం అంటే చాలా కష్టం. ఇవాళ మన హీరోలు ఏం చేస్తున్నారు, ఒకే సినిమా పట్టుకుంటున్నారు, ఆ సినిమా అయ్యే వరకు ఇంకో సినిమా జోలికి పోవట్లా. కానీ ఆ రోజుల్లో ఆ సైమల్టేనియస్గా పాత్రలు చేయటం అనేది
అంటే ఇక్కడ ఆయనకి ఏంటంటే అండి, ఆ క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్లో లీలం అయిపోతాడండి, పరకాయ ప్రవేశం చేసేస్తాడండి. మీరు ఆ టైంలో ఏం మాట్లాడినా కూడా ఎక్కదు అసలు.
ఓకే.
దానికి సంబంధించింది ఓకే, అది కాకుండా వేరే డైవర్ట్ చేసిన మ్యాటర్ చెప్పాలన్నా ఇంకోటి చెప్పాలన్నా కూడా ఉండదు అసలు. అదే మూడ్లో ఉంటాడు ఆయన. ఒక శివాజీ గణేష్ శివాజీ గెటప్లో ఉన్నాడంటే శివాజీ దీంట్లోనే ఉంటాడు, ఇక వేరే మూడ్ ఉండదు.
రాధిక.
ఆ విధంగా ఏంటంటే మీరు అక్కడికి వస్తే అక్కడికి ఇదే అది నిజంగా అవపోసన పెట్టేసాడు ఆయన ఏ క్యారెక్టర్లో అయినా సరే.
ఓకే.
నేను ఆ విధంగా kaikala satyanarayana గారిని చూశాను. ఆయన ఆఖరి దశలో నాకు బాగా క్లోజ్ kaikala satyanarayana గారు. ఆయనకి ఒకసారి స్టిల్ తీయడానికి వెళ్ళాను. ఆయన కొన్ని స్టిల్స్ మీరు ఇవ్వండి, మీ నవరా నవసార్వభౌములు నటులు కదా మీరు, ఇవ్వండి అంటే ఆయన అన్ని రకాలు టపా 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 ఇచ్చేయండి స్టిల్స్, అసలు మామూలుగా కదనమాట.
హ్మ్. అదే. <chuckles> అదే. అదే. అవును. హ్మ్.
అంటే అవలేలాగా పలికేస్తుందండి.
అదే. నవరస నటనా కోవిదుడు అంటారు ఆయన్ని. అంతే.
ఆయన సీరియస్గా ఇచ్చాడు, విలన్గా ఇచ్చాడు, కామెడీగా ఇచ్చాడు, ప్రాతాస్లో ఇచ్చాడు.
హ్మ్. పైగా బ్రదర్ అంటూ ఉండేవాళ్ళు అంటే ఎన్టీ రామారావు గారు ఆయన్ని.
అది కూడా చాలా సందర్భాలు చెప్పాడు. సత్యనారాయణ గారు చెప్పింది ఏంటంటే, ఫస్ట్ ఉమ్మడి కుటుంబంలో సత్యనారాయణ గారి క్యారెక్టర్ లేదంట.
ఓకే.
అది ప్రభాకర్ రెడ్డి గారని ఎవరో అనుకున్నారట.
హ్మ్.
ఈయనకి తెలిసిందట సత్యనారాయణ గారికి.
హుహు.
తెలిసి ఏంటన్నయ్య నాకు క్యారెక్టర్ లేదంటున్నారు ఇందులో అంటే, లేదు తమ్ముడు దీంట్లో నువ్వు అప్పటికి విలన్లో మంచి పీక్లో ఉన్నా అంటాడు సత్యనారాయణ గారు.
ఓకే.
నువ్వేమో విలన్గా చేస్తున్నావు, అందులో బోల్డ్ బిజీగా ఉన్నావు నువ్వు, ఇదేమో దీంట్లో నీకు తగ్గ క్యారెక్టర్ ఏమీ లేదు అని అంటే, లేదన్నయ్య నేను చేయాలి క్యారెక్టర్ నాకు లేకుండా ఏంటి మన సంస్థలను నేను అలా ఒప్పుకోను అది ఇదేనని చెప్పేసరికి ఒకసారి ఎర్లీ మార్నింగ్ పిలిచారంట.
హ్మ్. హుహు. హ్మ్.
పిలిచి ఫైల్ ఇచ్చాడంట.
ఓకే.
ఇచ్చి ఇందులో ఏం క్యారెక్టర్ చేస్తావో నువ్వే ఎంచుకో, దాన్ని బట్టి నేను డిసైడ్ చేద్దామని చెప్పేసి అన్నాడు.
నువ్వే ఎంచుకో. హ్మ్. హుహు. హుహు.
అన్న తర్వాత ఆ ఫైల్ చూసుకుని నేను ఈ క్యారెక్టర్ అన్న క్యారెక్టర్ చేస్తున్నాను. చూడు తమ్ముడు నువ్వు ఆలోచించు, ఎందుకంటే చాలా అంటే సినిమాకి కీరోల్ ఇది, చాలా బరువైన పాత్ర, ఇది చేయగలమా లేదంటే, లేదనే నేను చేస్తాను అది అని ఈయన చేయాలని డిసైడ్ అయిపోయాడు. ఇంకా సరే అని ఉమ్మడి కుటుంబంలో క్యారెక్టర్ ఇచ్చారు.
ఓకే. హ్మ్.
సినిమా అంతా అయిపోయిందండి. సినిమా అంతా అయిపోయిన తర్వాత రష్ పెద్ద ఆయన చూశారంట. చూసిన తర్వాత ఇది సత్యనారాయణ గారు చెప్పారు నాకు, ఈ జరిగిన సిచ్యువేషన్ సత్యనారాయణ గారు చెప్పారు.
హుహు. అదే. అదే.
పిలిచారంట ఎర్లీ మార్నింగ్. ఏంటి నన్ను రమ్మని పిలిచాడు, ఏం దెబ్బలు పెడతాడో ఏంటో అని చెప్పి భయపడతా వెళ్ళాడంటే ఈయన. వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ థియేటర్లో సినిమా చూసి బయటకు వచ్చాక అలా చూసాడంట. ఏంటారు బాబు ఏమైనా కొడతాడా ఏంటి అని చెప్పి అనుకున్నా అంటే ఈయన.
<laughs>
ఇలా సీరియస్గా చూసేసరికి మనం ఏమైనా తప్పు చేసామా, క్యారెక్టర్ చేయలేకపోయామా ఉంటుంది కదా ఒక ఆర్టిస్ట్గా డేర్ చేసి మరీ నేను చేస్తాను అది ఇది అని చెప్పి తీసుకున్నాను, క్యారెక్టర్ కానీ ఏమైనా సూట్ అవ్వలేదా, బాగాలేదా, ఏమైనా కొడతాడే ఇలా దగ్గరికి వచ్చాయంట.
అదే. హ్మ్.
దగ్గరికి వచ్చేసరికి ఏదో కొట్టిలాగా ఉన్నాడు అని చెప్పేసి అనుకున్నా అంట. టక్కన తీసుకుని కౌగిలించుకున్నాడంట.
హుహు.
తమ్ముడు చాలా అద్భుతంగా చేసే క్యారెక్టర్, అసలు నీకు తిరిగిలేదు అనేసరికి ఒక్కసారిగా ఆయన తన్మయత్వంలో అలాగ ఆనంద బాష్పాలతో ఇది అయిపోయాడంటండి సత్యనారాయణ గారు.
హుహు. హుహు.
అంటే అలాంటిది ఆయన దగ్గర రావడం అనేది రెస్పాన్స్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి చాలా ఇదని చేశాడంటండి.
అదే. హ్మ్. హుహు.
అదొకటి సత్యనారాయణ గారు చెప్పారు.
అదే.
భయపడ్డాను నేను, కానీ చాలా బాగా ఇది చేసేటండి.
హ్మ్.
దాంట్లోనే అనుకుంటాను ఇంకొక సీన్ ఒకటి చెప్పాడు ఆయన. ఎన్టీ రామారావు లోపలికి వస్తారంట, వెనకాల తలుపు వెనకాల కర్రతో ఉంటాడంట, కర్రతో ఈయన కొట్టాలి ఎన్టీ రామారావు.
ఓకే.
అన్నయ్య నేను ఎలా కొట్టగలను, అసలు కొట్టలేను అని చెప్పి, పర్లేదు అని చెప్పి చెప్పి ఆయన ధైర్యం చెప్పాయంట. కొట్టేసి అని చెప్పేసి ఈయన అలాగే తలుపు వెనకాల కూర్చుని నుంచుని ఉన్నాడు. ఈ లోపలికి రావడం కొట్టాలన్నమాట. ఎక్కడ ఏ తల మీద తగులుతుందో అంటే ఆ మూమెంట్ చెప్పలేం కదండి.
అదే. అవును.
మనిషి కనిపించడు, కనిపిస్తే మీరు ఫలానా దగ్గరనే కొట్టచ్చు. మీ ఇలా వెనకాల నుంచి వస్తున్నారు, వచ్చినప్పుడు టప్పన వేయాలి కదా.
అదే.
వేసిన తర్వాత ఏమో గబుక్కుని ఎక్కడ తగులుతుందో తెలియదు, అదొక భయం. కొట్టిన దగ్గర నుంచి ఏమంటాడో మళ్ళీ అని చెప్పి భయపడుతూ భయపడుతూ చేసాడంట క్యారెక్టర్. మొత్తానికి టైప్ కొట్టాడు. కొట్టిన తర్వాత కూడా అదేదో కొంచెం తలకి ఎక్కడికి తగిలిందంట. ఇంకేంట్రా బాబు అయిపోయింది మన పని అని చెప్పి కూడా అనుకున్నా అంట ఆయన. తర్వాత సరే ఓకే అని చెప్పి చెప్పేసి చేశారు. ఆ విధంగా.